తిరుమల ఆనంద నిలయంలో జరిగే ఏకాంత సేవ. ఏకాంత సేవకే పాన్పు సేవ, పవ్వలింపు సేవ అని కూడా అంటారు. తిరుమల శ్రీవారి ఆలయంలో రోజువారీ కార్యక్రమాల్లో ప్రధానమైన చివరి సేవ ఏకాంత సేవ. ఏకాంత సేవకు వేళ కాగానే సర్వదర్శనం నిలిపివేయబడుతుంది. శయన మండపంలో వెండి గొలుసులతో వేలాడదీయబడిన బంగారు పట్టె మంచంపై శ్రీ భోగ శ్రీనివాసమూర్తి వేంచేపు చేస్తారు. రాములు వారి నడవలో తాళ్లపాక వంశీయులు ఒకరు జోలపాట లేదా లాలిపాట గానం చేయటానికి సిద్ధంగా ఉంటారు. అదే సమయంలో మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ వారి ముత్యాల హారతి పళ్ళెం వస్తుంది. ఆర్జితం చెల్లించిన భక్తులు బారులుగా కూర్చొని చూస్తుండగా అన్నమయ్య వంశీయులు జో అచ్యుతానంద జోజో ముకుంద అని పాట పాడుతూ ఉండగా తరిగొండ వెంగమాంబ ముత్యాల హారతి జరుగుతుంది. ఇలా దర్శించిన భక్తులకు శ్రీ స్వామివారికి నివేదించిన గోరువెచ్చని పాలను, అనేక పండ్లతో తయారు చేసిన మేవ అనబడే పంచామృత ప్రసాదాన్ని ఇస్తారు. ఆ తరువాత బంగారు వాకిళ్ళు మూసేస్తారు. ఎందుకంటే స్వామివారు శయనించాలి కాబట్టి. ఇది తిరుమలలో జరిగే ఏకాంత సేవ విశేషాలు.